Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు బంగాళదుంపల చట్నీ చేసి చూపిస్తాను. ఇది ఉడికిచ్చి పెట్టుకున్న బంగాళదుంప. ఇది కొంచెం ఆరిన తర్వాత మెత్తగా చిదుముకోవాలి. ఇక ఈలోపు మనం దీనిలోకి కావాల్సిన మిరపకాయలు అన్నీ వేయించుకుందాము రండి. ముందుగా మినప్పప్పు ధనియాలు వేసి వేయించుదాం. మినప్పప్పు వేగినాక నువ్వులు జీలకర్ర వేసి వేయించుదాం. దీనిలోకి నువ్వులు పొట్టు మినప్పప్పు బాగా టేస్ట్గా ఉంటాయి. ఇవన్నీ వేగినాయి. దీనిలో కరివేపాకు, కొత్తిమీర కాళ్ళు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసి బాగా వేయించుదాం. చేసే వేగినవి చల్లారినాక మిక్సీ పట్టుకొస్తాం. మనం దీనిలో కొంచెం ఉప్పు, నిమ్మరసం ఇది కలిపి పక్కన పెట్టుకుందాం. దీనిలోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి చక్కగా కలిపేద్దాం. మొత్తం మిక్సీ పట్టుకొచ్చిన ఈ చట్నీ ఈ బంగాళదుంపల్లోకి వేసేద్దాం. ఇదంతా చక్కగా ఈ చట్నీ మొత్తం కలిసేదాకా కలుపుదాం. ఆయిల్ పెట్టాము. దానిలోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేగనిద్దాం. కరివేపాకు, ఇంగువ, కొంచెం పసుపు. ఇప్పుడు ఈ తాలింపు పెట్టి కలిపి పెట్టుకున్న చట్నీ వేసి చేద్దాం. ఎంతో టేస్టీ అయిన బంగాళదుంపల చట్నీ రెడీ.